హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజైతే నా మిషన్ని repair షాప్కి తీసుకొచ్చానండి. చిన్న repair వచ్చింది నా మిషన్కి. మేము గాజువాకలో ఇగోండి ఇషాక్ షూయింగ్ మిషన్స్ అని ఈ షాప్కి అయితే వచ్చామండి. ఏంటవుతుందంటే మిషను మామూలుగా మనం జిగ్జాగ్ చేస్తున్నప్పుడు కొంతవరకు జిగ్జాగ్ వచ్చి తర్వాత నార్మల్ స్టిచ్ వచ్చేస్తుందండి. ఇలా వచ్చేస్తుందని repair చేయించడానికి అయితే నేను వచ్చాను అనమాట. ఇది మనం ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు అంటండి. అది ఎలా ఏంటి అన్నది మనకి షరీఫ్ చూపిస్తున్నాడు చూడండి. ఇదిగోండి, ముందు ఇక్కడ మనకి రైట్ సైడ్కి ఒక చిన్న స్క్రూ ఉంది కదా, ఆ స్క్రూ తీసేస్తున్నాడు అనమాట. అది తీసేసి మళ్ళీ మన స్క్రూలు అవి తీసినప్పుడు ఒక దగ్గర పెట్టుకోవాలండి, లేకపోతే మిస్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి, చిన్న ప్లేట్ లాంటిది ఉంది కదా, అది తీసేసాడు. నెక్స్ట్ మనం బాబిన్ కేసు పెడతాం కదండి, ఒక బుట్ట లాంటిది ఉంటుంది కదా, దానికి ఒక స్క్రూ ఉంది లెఫ్ట్ సైడ్కి. ఆ స్క్రూ తీసేసరికి ఆ యూనిట్ అంతా బయటకు వచ్చేసింది. అక్కడ శుభ్రంగా డస్ట్ పట్టేస్తుందండి. మనం కుట్టిన బట్టలకున్న డస్ట్, దారాలు అన్ని చిక్కుపడిపోతాయి అన్నమాట. ఆ టైంలో ఇలా అవుతుందంట. సో ఒక బ్రష్ పట్టుకొని మొత్తం అంతా క్లీన్ చేసేసాడండి. అక్కడ ఉన్న దారాలన్నీ వచ్చేసాయి. ఇగోండి, అలా క్లీన్ చేసేసిన తర్వాత ఫస్ట్ ఒక ప్లేట్ లాంటి తీసాడు కదా, అది కూడా మంచిగా క్లాత్తో క్లీన్ చేసేస్తున్నాడండి, వాటికి కూడా డస్ట్ ఏం లేకుండా. ఇగో చూడండి, ఈ బొట్టు ఉంది కదా, దీనికి కూడా దారాలు డస్ట్ అన్నీ పట్టేసాయన్నమాట. అవన్నీ క్లీన్ చేసేసి ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసాడండి. వేసి అటు ఇటు శుభ్రంగా తిప్పుతున్నాడు అనమాట. అది శుభ్రంగా ఫ్రీగా తిరుగుతున్నట్టుగా తిప్పుతున్నాడు. నెక్స్ట్ మళ్ళీ దాన్ని నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఎక్కడ తీసాడో అక్కడే పెట్టేస్తున్నాడు అనమాట. ఇంకా చూడండి, మనం అవన్నీ తీసినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలండి, గుర్తుపెట్టుకొని తీసుకోవాలన్నమాట. ఇగోండి, నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ తీసాడు కదా ప్లేటు, అది మళ్ళీ పెట్టేస్తున్నాడు. ఇగో చూడండి, దానికి ఉన్న స్క్రూ ఉంది కదా, అది పట్టి అది ఏ హోల్లోంచి తీసామో కరెక్ట్గా అక్కడే పెట్టుకొని దాన్ని టైట్ చేసేసుకోవాలన్నమాట. ఇక చూడండి, అలా పెట్టేశాడు కదా. పెట్టేసిన తర్వాత స్క్రూ డ్రైవర్తో గట్టిగా బిగించుకోవాలండి, చాలా టైట్గా బిగించుకోవాలన్నమాట. లేకపోతే మనం కుడుతున్నప్పుడు మిషన్ ఊగుతున్నప్పుడు అది మళ్ళీ అవి ఊడొచ్చేస్తాయి. అందుకని చాలా టైట్గా బిగించుకోవాలన్నమాట. ఎవరిదైనా సహాయం తీసుకొనైనా మనం చక్కగా అది టైట్గా బిగించేసుకోవాలి. ఇక చూడండి, ఆ బుట్టను కూడా తిప్పుతూ అడ్జస్ట్ చేసుకుంటూ, ఎందుకంటే ఈ ప్లేట్కి ఆ బుట్ట తగలకుండా చూసుకోవాలి. ఎందుకంటే అది మన స్క్రూ బిగించేసాక ఆ బుట్టకు తగిలితే మళ్ళీ కుట్టు పడదండి. అందుకని నీట్గా ఆ బుట్ట తిప్పుతూ ఈ ప్లేట్ని బిగించాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సూదిని కిందకు దించుకుంటూ చూసుకోవాలి మేడం. మనం చక్రం తిప్పుతూ నెమ్మదిగా సూదిని కిందకు దించుకుంటే ఆ బుట్టకి సూది తగులుతుందో లేదో చూసుకొని, ఎక్కడైతే బుట్ట తగలట్లేదో ఆ ప్లేస్కి వచ్చిన వరకు మనం ఆ బుట్టని నెమ్మదిగా రౌండ్గా తిప్పుతున్నాడు అనమాట. తిప్పుతూ అది ఎక్కడ సిట్ అయిందో చూసుకున్నాడు అనమాట. కరెక్ట్గా అక్కడికి అది సెట్ అయిపోయింది. అక్కడ ఇంకా బుట్ట తగలకుండా సూది అక్కడ ఆ చిన్న హోల్లా ఉన్నది, ఆ హోల్లో అది దిగిందన్నమాట. దానికి తగిలి తగిలినట్టుగా సూది ఉండాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా ఉన్నట్టు. ఇది ఒకటికి రెండు సార్లు మీరు బుట్ట బయటికి తీసినప్పుడే చూసుకోండి, ఏ పొజిషన్లో ఉందనేది చూసుకుంటే మనకి తెలిసిపోతుంది. ఎందుకంటే ఈజీగానే ఉందండి, ఏమి కష్టంగా అయితే లేదు, మన ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇగో చూసారా, ఆ చిన్న రౌండ్గా తిప్పుతూ ఆ సూదిని దించేసరికి అది చక్కగా సెట్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఆ సూది మనం ఎక్కిస్తాం కదండి, మనం మామూలుగా సూది విరిగిపోతే పెట్టుకుంటాం కదా, ఆ పెట్టుకునేది కూడా సూది పై వరకు వెళ్ళినంత వరకు పెట్టుకోవాలండి. కొంచెం కిందకు ఉంటున్నట్టు పెట్టుకున్నా మనకి అలా అవుతుంటుంది, అంటే కుట్టు సరిగ్గా పడదంట. అందుకని సూదిని పై వరకు తీసుకొని అప్పుడు స్క్రూ డ్రైవర్తో బిగించేసుకోవాలి. నెక్స్ట్ ఈ బుట్ట దగ్గర ఉన్న స్క్రూని కూడా చాలా టైట్గా బిగించాలండి. ఎందుకంటే మనం మిషన్ కుడుతున్నప్పుడు అక్కడ ఎక్కువ మూమెంట్ ఉంటుంది కదండి, అందుకని అది ఊడొచ్చేస్తుందంట. అందుకు చాలా టైట్గా బిగించాలండి. చూడండి, పెద్ద స్క్రూ డ్రైవర్లు ఉంటాయి కదా, అది పట్టుకొని చాలా టైట్గా తిప్పేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇలా సింపుల్గా మనం అది రిపేర్ చేసేసుకోవచ్చు. ఇగోండి, స్క్రూలు అయితే మాత్రం టైట్గా బిగించుకోండి. ఇంకా మీరు ఆ స్క్రూలు ఇప్పి తీస్తున్నప్పుడే మిషన్కి ఎక్కడి నుంచి ఏది తీస్తున్నాం అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎక్కడ ఎలా తీసామో సేమ్ అలాగే పెట్టుకోండి, అంతే సరిపోతుంది అని చెప్తున్నాడు షరీఫ్ అయితే. ఇగోండి, ఇదంతా చక్కగా చేసి ఆయిలింగ్ చేసుకోవాలి. ఇంకా డస్ట్ క్లీన్ చేసుకోవాలంటే అండి, ఎప్పటికప్పుడు ఆ దారాలు ఆ డస్ట్ ఉంటుంది కదా, అవన్నీ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అంటున్నాడు. ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మాటికి గాజువాక వరకు అలాగే ఎక్కడైనా దూరంగా మనం మెషిన్ తీసుకెళ్ళాలి అంటే చాలా కష్టం కదండి. మన ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు. ఇక చూడండి, మళ్ళీ అది కుట్టి చూపిస్తున్నాడు మనకి. ఇందాకైతే గ్యాప్లో వచ్చింది కదా, జిగ్జాగ్ వచ్చి నార్మల్ కుట్టు వచ్చి అలా వచ్చింది కదా. ఇప్పుడు చూసారా, కంటిన్యూగా జిగ్జాగ్ వచ్చేసింది. ఇగో చూసారా, ఈ ప్రాబ్లంతో అయితే నేను వచ్చాను. మనకి చక్కగా అది క్లియర్గా చూపించాడు, మన ఇంట్లోనే చేసుకోవచ్చు. Thank you.